హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు చింతకాయలతోన వెజిటేబుల్ పప్పుచారు చూపిస్తున్నా. అంటే మనం నార్మల్గా సాంబార్లోకి తీసుకుంటాం కదా కూరగాయలని, అట్లా కాకుండా ఈ చింతకాయల పప్పుని కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. కూరగాయలు ఏం లేకున్నా ఒక పప్పు చారుతానే మనం తినొచ్చు అన్నమాట, తినొచ్చు ఇది. ఓకే, ఇప్పుడు అదైతే మనం స్టార్ట్ చేసుకుందాము. నేను కొంచెము వీడియోలో తడబడుతూ ఉంటా, ఎందుకంటే కొంచెం నేను కొత్తగా చేస్తున్నా కాబట్టి అర్థం చేసుకోండి అక్కడక్కడ. ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు గిన్నెలో ఫస్ట్ మనమైతే వెజిటేబుల్స్ మనకు నచ్చినవి ఉడికించుకోవాలి ఉప్పు పసుపు వేసుకొని. నేనైతే మునక్కాడ, సొరకాయ, క్యారెట్ తీసుకున్నాను అనమాట. మీ ఇష్టం, మీకు ఏవి నచ్చితే అవి తీసుకోండి. నేనైతే ఈ మూడింటిని తీసుకున్నా. ఓకే, ఇప్పుడు ఇవి ఉడికించుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనము చింతకాయలను కూడా ఉడికించుకుందాము. చింతకాయలు తీసుకొని వాటర్ పోసుకొని ఇది కూడా ఒక పక్కన ఉడికించుకుందాము. నేను ఈ కూరగాయలని పప్పులోనే వేసుకోవచ్చు, కానీ ఎక్కువ మెత్తగా అయిపోతుంది. ఒకటే విజిల్ పెట్టినా కూడా మెత్తగా అవుతున్నాయి కాబట్టి ఎందుకు ఆ ప్రాబ్లం అనేసి నేను పక్కలో ఉడికించుకుంటున్నా. ఓకే, ఇప్పుడు పప్పు తీసుకున్నా, పప్పులో వాటర్ యాడ్ చేసుకున్నా. ఇక్కడ టమాటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, పసుపు అనమాట. వీటిని అందులో వేసుకొని మూత పెట్టేసుకున్నా. ఇది కూడా ఉడికించుకుందాము. ఒక నాలుగు విజిలకు నాకు పప్పు అయితే ఉడికిపోయింది మెత్తగా. దీన్ని బాగా ఉప్పు వేసుకొని రుబ్బుకుందాము. అన్నీ రెడీగా ఉన్నాయి ఇప్పుడు మనకి వెజిటేబుల్ పప్పుచారుకి. ఓకే, ఇప్పుడు దీన్ని ఉప్పు వేసుకొని రుబ్బుకుందాము. ఇది బాగా రుబ్బిన తర్వాత మనం చింతకాయలు ఉడికించుకున్నాం కదా, అది పోసుకుందాం. ఇందులో మనకు కావాల్సినంత పులుపు అనమాట. ఇంకొకటి, చింతకాయల చారుకి కొంచెం చింత పులుపు కొంచెం పుల్లగానే ఉండాలన్నమాట. నాకైతే పుల్లగా నచ్చుతుంది, మీ ఇష్టము, మీకు ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము ఉడికించుకున్న కూరగాయలు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకుందాము. ఈ మొత్తాన్ని వేసేసుకొని మళ్ళీ మనం ఇది కొంచెం చింతకాయ పిండుకున్నాం కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకుని దీన్ని ఉడికించుకుందాం స్టవ్ మీద పెట్టుకొని కలుపుకొని. ఓకే, నేనైతే వాటర్ పోసుకున్నా, మీకు సరిపడా వాటర్ మీరు కూడా పోసుకోండి. అంతలోపు మనం పోపును పెట్టేసుకుందాము. నేను ఒక బాణలి తీసుకున్నా, అందులో ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకుందాము. నెక్స్ట్ ఇందులో వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి అండ్ కరివేపాకు అనమాట. ఓకే, ఇప్పుడైతే మన పప్పు కూడా మరుగుతుంది. అందులో ఈ పోపును పోసుకోవాలి.
వావ్, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి వెజిటేబుల్ పప్పుచారుని. ఎందుకంటే ఎప్పుడు ఒకేలాగా లేకుండా ఒక్కోసారి ఇట్లా కూడా ట్రై, ఇది ట్రై చేసేది కాదు, ఇట్లా వేసుకుంటే బాగుంటుంది కూడా. ఏదో ట్రై చేస్తే ట్రై చేసి వచ్చిన కూరగాయలు అయితే కాదు, వేస్తే మనకు కర్రీస్ లేకున్నా కూడా ఇది పప్పుచారు బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది తినడానికి అట్లా అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం ఉప్పు చూసుకుందాము. ఒకసారి ఉప్పు చూసుకొని మళ్ళీ బాగా మరిగించుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకోవడం. నాకైతే కొన్ని కొన్ని పప్పుచారులలో కొత్తిమీర వాడను అనమాట నేను. మీకు ఇష్టం ఉంటే కొత్తిమీరని వేసుకోండి. నాకైతే కొన్ని కొన్ని చారులల్లో టమాటా చారు అట్లా చిన్న చిన్న చారులు వేసుకుంటే ఇట్లాంటి పప్పుచారులలో కొత్తిమీర వాడను. ఓకే, ఇప్పుడు నేను గిన్నెలోకి తీసుకున్నా. ఇప్పుడు మనకు చింతకాయలతో ఉన్న వెజిటేబుల్ పప్పుచారు రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ఇది గట్టిగా చేసుకున్న గట్టి పప్పులాగా కూడా చేసుకోవచ్చు ఇదే పప్పుని. నేనైతే కొంచెం చారులాగా చేసుకున్నా, మీరు అట్లా కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్.